ఈరోజు ఒక విషయం గురించి అయితే మాట్లాడదాం. ఆ విషయం ఏంటంటే, మన జీవితంలో మనం ఎవరికి ముడిపడ్డామో అనేది పక్కన పెడితే, మనం కర్మకి ఎల్లప్పుడూ ముడిపడి ఉన్నాం ఆల్రెడీ. కానీ ఇక్కడ చాలామంది దాన్ని బిలీవ్ చెయ్యరు, కొంతమంది అర్థం చేసుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే కొంతమంది జీవితంలో కర్మ ఖాళీ వాళ్ళు చూడని అన్ని చూసినప్పుడు అప్పుడు అంటారు ఇది కర్మ అని. ఇంకొంతమంది జీవితంలో ఈ కర్మ అనేది అర్థం చేసుకోరు. ఇప్పుడు లైఫ్ మూవ్ ఆన్ అవుతుంది, బతుకుతున్నాము, ముందుకెళ్తున్నాం, అది ఇది అని రకరకాలు అంటారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్న అనేది మనం గమనిస్తే ఈ రోజుటికి మార్గం అవుతుంది. ఈరోజు మన మనం గమనిస్తే రేపటికి ప్రయాణం అవుతుంది. అది ఒక రకంగా కర్మ అని మనం అర్థం చేసుకోవాలి. మనము నిన్న ఎలాంటి పనులు చేసినాము, ఎలాంటి పదార్థము తిన్నాము, ఎవరితో మనం మాట్లాడినాము అనేది ఈ రోజు అవుతుంది. ఈరోజు ఏం చేస్తున్నాం అనే దాని తాలూకు రేపటిది అవుతుంది. అంటే మనిషి ఈ భౌతిక ప్రపంచాన్ని సృష్టించుకున్న ప్రతీది జరుగుతున్న కర్మ అని నమ్మినప్పుడు, భగవంతుడు ఈ యొక్క శరీరాన్ని సృష్టించిన ఆ ప్రక్రియలో కర్మ అనేది లేకుండా పోకుండా ఉండదు. మనం అర్థం చేసుకునే స్థాయి, అర్థం చేసుకునే స్థితి లేకపోవడమే. ఎందుకంటే ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, కర్మ అనేది ఎలా ఉంటుంది? ఒకవేళ లేకపోతే అందరూ గొప్పోళ్ళే, కర్మ అనేది లేకపోతే అందరూ మంచోళ్ళే, అంత ప్రశాంతంగానే ఈ సృష్టి ఉండేది. అప్పుడు వచ్చింది కర్మ, ఎవరు ఏం చేస్తే అది వాళ్ళకి జరగక తప్పదని. ఇప్పుడు రోడ్డు మీద కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, కడుపు నిండా తి తింటే అరిగించుకునే వాళ్ళు ఎందుకు తేడా వచ్చిండ్రు? ఒకళ్ళు అట్లా ఒకళ్ళు ఇట్లా అంటే హండ్రెడ్ పర్సెంట్ తాను చేసిన కర్మలు తాను అనుభవించక తప్పదు. తాను అనుభవిస్తూ తన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్న జీవనంలో ప్రతి ఒక్కళ్ళు జీవితాన్ని జీవిస్తున్నారు. నిజంగా కర్మ లేకపోతే అందరూ ఒకేలా ఉండాలి కదా. ఎందుకు చెడ్డోడ్లాగా, గుడ్డోడ్లాగా, మూగోడ్లాగా డబ్బున్నోళ్ళలాగా, పేదోళ్ళలాగా, బంగ్లాలో నివసించే వాళ్ళు, గుడిసెల్లో నివసించే వాళ్ళు, తక్కువ ఎక్కువ బాధలు, దుఃఖాలు, ఇవన్నీ ఇవన్నీ మనం అర్థం చేసుకుంటే మనము మన జీవితాన్ని ఎలా జీవిస్తున్నామో అనే దాన్ని బట్టి తదుపరి జీవితాన్ని మనం కొనసాగించక తప్పదు. ఇప్పుడు నువ్వు బతుకుతున్న ప్రతీది రేపటి ప్రయాణం, అది దృష్టిలో పెట్టుకోవాలి. చాలామంది ఇప్పుడు బాగుంటే సరిపోతుంది, ఇప్పుడు బాగున్నా, ఇప్పుడు తిన్నా, ఇప్పుడు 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 అంటారు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో, ఏం చేస్తావో, ఏం చేస్తున్నావో మళ్ళీ అది నీ ముందు వచ్చినప్పుడు అది నువ్వు చూడక తప్పదని తెలుసుకో. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో రేపు చూస్తావు. చూసినప్పుడు దాన్ని మార్చుకునే ప్రక్రియ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను ఏం చేస్తున్నా అనేది రేపైనప్పుడు, రేపు నేను ఏం చేస్తున్నా అన్నప్పుడు ఎల్లుండైనప్పుడు, మనం ఏం చేస్తున్నామో అదే మనం వెంట తెచ్చుకున్నప్పుడు దాన్ని చూసి మన సమయాన్ని కేటాయించి ఆ పరిస్థితులను అర్థం చేసుకొని మార్చుకునే ప్రక్రియ మనలో మొదలైనప్పుడు మన జీవిత యొక్క సారాంశం, మన జీవిత యొక్క ప్రయాణం మనం అనుకున్నట్టుగా జీవించవచ్చు. అందుకే నేను ఏమంటున్నా అంటే మన జీవితంలో జరుగుతున్న ప్రతీది కూడా కర్మ కర్మానుసారమే జీవిత ప్రయాణం, ఎవరు తప్పించుకోలేరు. So you have to accept it. మనం యాక్సెప్ట్ చేయాలి. ఇవన్నీ జరుగుతున్న ప్రక్రియని గమనించి, గుర్తించి, ఇవన్నీ ఇలా జరుగుతున్నాయని మనం తెలుసుకొని, ఆచరించి, అర్థం చేసుకొని అప్పుడు మనం ఎలా జీవించాలి, ఎలా జీవితాన్ని కొనసాగించాలి అని మనం అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీ జీవితంలో దుఃఖాలు వచ్చినాయి, రకరకాల దుఃఖాలు వచ్చినాయి బాగా. ఆ దుఃఖాలు వచ్చినాయని నువ్వు ఒప్పుకొని ఆ దుఃఖం నుంచి ఎలా బయటపడాలో ప్రయత్న ప్రయాణం చేస్తే ఆ దుఃఖం నుంచి నీ యొక్క ప్రయాణం బయటకు వస్తుంది. ఫస్ట్ పాయింట్, మనకు వచ్చింది మనం యాక్సెప్ట్ చేయాలి. ఆ దుఃఖమైన, సుఖమైన, ఆనందమైన, సంతోషమైన, బాధ అయినా, ఏదైనా కానీ ఇవన్నీ అనుభవించక తప్పదు, తప్పించుకునేదే లేదు. చాలామంది అనుకుంటారు ఫెయిల్ అయినరానో లేకుంటే అది జరిగిందనో సూసైడ్ చేసుకుంటారు. నువ్వు ఎక్కడైతే జీవితాన్ని ఆపేసినావో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెడతావు జీవితాన్ని నువ్వు తెలుసుకో. నువ్వు ఎప్పుడైతే ఇది పూర్తి చేస్తావో, పూర్తి చేసే వరకు మళ్ళీ నువ్వు మళ్ళీ కొనసాగించాలి, మళ్ళీ మొదలు పెట్టాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో అట్లా దాన్ని అర్థం చేసుకుంటే కర్మానుసారమే జీవిత ప్రయాణం అని మనకు అర్థమవుతూ ఉంటుంది.